Ready to move in premium triplex villas at Bachupally A P R Projects.
మంచువారి మహాలక్ష్మి ఇంట్లో అడుగుపెట్టింది. Tollywood rock star Manchu Manoj Bhuma మౌనికల little princess ఇంటికి చేరుకుంది. ఏప్రిల్ పదమూడున మనోజ్ మౌనికలకు పన్నంటి పాపాయి పుట్టింది. ఈ శుభవార్తను మొదట మంచు లక్ష్మి సోషల్ మీడియా ద్వారా అభిమానులకు తెలియజేసింది. తాజాగా ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయిన భూమా మౌనిక పాపను ఎత్తుకొని ఇంట్లోకి అడుగుపెట్టింది. క్యూటెస్ట్ కపుల్ Manchu Manoj, భూమా మౌనికలు ఇటీవలే తల్లిదండ్రులు అయ్యారు. గతేడాది మార్చి మూడున భూమా మౌనికను పెళ్లి చేసుకున్నారు. ఈ క్రమంలో ఇద్దరు కలిసి ఓ కొత్త బిజినెస్ కూడా మొదలుపెట్టారు. ఇదిలా ఉండగా తాను తండ్రి కాబోతున్నాను అని గతేడాది డిసెంబర్లో పోస్ట్ పెట్టారు మనోజ్. ఈ క్రమంలో మనోజ్ ఫ్యామిలీలోకి కొత్త మెంబర్ ఎప్పుడు యాడ్ అవుతారా అని కొందరు ఆతృతగా ఎదురు చూశారు. తాజాగా ఏప్రిల్ పదమూడున మౌనిక పన్నంటి పాపాయికి జన్మనిచ్చింది. మనోజ్ దంపతులు తల్లిదండ్రులు అయ్యారని మంచులక్ష్మి సోషల్ మీడియా ద్వారా వెల్లడించారు. మా ఇంటికి ఆడపులి వచ్చింది అని ఆమె ట్వీట్ చేశారు. దేవతల ఆశీర్వాదంతో మా ఇంటికి చిన్న యువరాణి వచ్చింది. మనోజ్ మౌనికకు కుమార్తె పుట్టిందని చెప్పడం మాకెంతో సంతోషంగా ఉందంటూ చెప్పుకోవచ్చారు. కాగా మనోజ్ మౌనికలు తమ బిడ్డతో కలిసి ఇంటికి వచ్చారు. ఆసుపత్రి నుంచి Manchu Manoj, భూమా మౌనికలకు పాప దైరవ్తో కలిసి నేరుగా ఫిలిం నగర్లో ఉన్న తమ ఇంటికి చేరుకున్నారు. చిన్నారితో తొలిసారి ఇంట్లోకి ఆహ్వానిస్తున్న శుభ సందర్భాన హారతి ఇచ్చి పూలు చల్లి ఘన స్వాగతం పలికారు. పాపను చూసేందుకు ఫ్యాన్స్ కూడా తరలివచ్చారు. కాగా ఈ వీడియో ఇప్పుడు నెట్టింట వైరల్గా మారింది. మనోజ్ మౌనిక ఎప్పుడైతే పెళ్లి చేసుకుంటున్నట్లు అనౌన్స్ చేశారో అప్పటి నుంచి వీరి ఫోటోలు అభిమానులకు ట్రీట్గా మారాయి. పెళ్లి, సీమంతం ఫోటోలు వైరల్ అయ్యాయి. ఎప్పుడు వీరు బిడ్డకు ఆహ్వానం పలుకుతారా అని అభిమానులు కూడా ఎదురు చూశారు. తాజాగా మహాలక్ష్మిని ఇంట్లోకి ఆహ్వానిస్తూ వీడియో పోస్ట్ చేశారు. కానీ ఈ వీడియోలో పాప ముఖం మాత్రం కనిపించడం లేదు. ఇక మీరు కూడా మీ బెస్ట్ విషెస్ను మనోజ్ మౌనికలకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి.
Suman Tv లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.